ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
దేవీం ప్రసన్నాం ప్రణతార్తిహంత్రీం, దేవీం ప్రసన్నాం ప్రణతార్తిహంత్రీం, యోగేంద్రపూజ్యాం యుగధర్మపాత్రీం, యోగేంద్రపూజ్యాం యుగధర్మపాత్రీం, తాం శారదాం భక్తి విజ్ఞానదాత్రీం, తాం శారదాం భక్తి విజ్ఞానదాత్రీం, దయాస్వరూపాం ప్రణమామి నిత్యం, దయాస్వరూపాం ప్రణమామి నిత్యం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో శ్రీ శారదామాత జీవిత విశేషాలను క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆకాశంలో ఉవ్వెత్తున హుందాగా రెపరెపలాడుతూ ఎగిరే జెండాను చూసి ఆనందిస్తాం. కానీ ఆ జెండా అలా ఎగరటానికి కీలకమైన జెండా కొయ్యను మాత్రం మరిచిపోతాం. ఇది స్వాభావికం. అలాగే శ్రీరామకృష్ణుడు అవతార వరిష్ఠుడని, త్యాగీశ్వరుడని ఎన్నెన్నో విధాలుగా కొనియాడతాం గొప్పగా. ఆయన గొప్పతనం వెనుక కారణభూతమైన ఒకానొక మహత్తర శక్తి ఉందన్న విషయాన్ని పూర్తిగా విస్మరిస్తాం. శ్రీరామకృష్ణులు కామకాంచన సంగవర్జితుడన్న విషయం లోకవిదితమే. శ్రీ శారదాదేవి యొక్క పవిత్రత, కామకాంచన త్యాగము శ్రీరామకృష్ణుని త్యాగ వైరాగ్యాలకు ఏమాత్రము తీసిపోవని చాటి చెప్పే రెండు సంఘటనలు ముచ్చడించుకుందాం. శ్రీ శారదాదేవి భర్తతో గడపటానికి దక్షిణేశ్వరానికి కొత్తగా వచ్చిన రోజులు. శ్రీరామకృష్ణులు ఆమెను ప్రశ్నిస్తారు ఈ విధంగా, నన్నీ సంసార కోపంలోకి దింపటానికి వచ్చావా? లేదు లేదు, మీరెన్నుకున్న పారమార్థిక మార్గంలో మీకు సహకరించడానికే వచ్చాను అన్న శ్రీ శారదాదేవి మాటలు ఒట్టి నీటి మూటలు కావు. అవి ఆమె నిష్కలంకశీలానికి నిదర్శనాలు. ఇంకా మార్వాడి భక్తుడొకడు శ్రీరామకృష్ణునికి ఆ రోజుల్లో 10,000 రూపాయలు బహుకరిస్తే ఆయన నిరాకరిస్తారు. ఆ భక్తుడు శ్రీ శారదాదేవిని ఆ డబ్బును స్వీకరించమని ప్రాధేయపడతాడు. దానికి ఆమె, నేను తీసుకున్న వారి సేవకే వినియోగించాలి, కనుక నేను తీసుకున్న శ్రీరామకృష్ణులు తీసుకున్నట్టే లెక్కే కదా అని సున్నితంగా తిరస్కరిస్తుంది. ఇదే ఆధ్యాత్మిక బలం. భగవంతుని చూసిన వారికి రెండు కొమ్ములు మొలవు, వారిలో పవిత్రత చోటు చేసుకుంటుంది, తద్వారా జ్ఞానోదయం కలుగుతుంది, అంతే అని అత్యంత సరళంగా చెప్పింది శారదాదేవి.
సారప్రదాయిని శారదాదేవి. మరి శాంతి ప్రదాయమైన ఈ సరళ మార్గాన్ని ఎంతమంది కోరుకుంటున్నారు మనసారా? శారదాదేవి చూపిన ఈ ఉదాత్త విశిష్ట వ్యక్తిత్వం ఆమె పరిపక్వతను, పాతివ్రత్యాన్ని, పవిత్రతను, త్యాగ వైరాగ్యాదులను, ఆత్మబలాన్ని చెప్పక చెబుతాయి. శ్రీరామకృష్ణులే శారదాదేవి యొక్క పవిత్రతను ప్రశంసిస్తూ, ఆమెయే పవిత్రమూర్తి కాని ఎడల ఆత్మనిగ్రహం కోల్పోయి ఉండేవాడినేమో ఎవరికెరుక అనేవారు. పతిని ధర్మ మార్గంలో నడిపేవారు, పతికి ధర్మ మార్గంలో సహకరించేవారే పతివ్రతలు. అయ్యో పిచ్చివాడికిచ్చి పెళ్లి చేశారు, ముద్దా ముచ్చట అమ్మా అని పిలిపించుకునే భాగ్యం శారదకు లేకపోయిందే, అన్యాయం జరిగిపోయిందే అని లోకులంటే, శారదాదేవి త్యాగమూర్తి అయిన భర్తను పొందినందుకెంతో సంతోషించి ఆయన సమక్షంలో నా హృదయంలో అమృతభాండం ఉన్నంత మహదానందాన్ని పొందేదాన్ని అని చెప్పేది. విశ్వమంతటిని మాతృప్రేమతో ముంచెత్తిన తల్లికి బిడ్డలే కరువా. శారదా రామకృష్ణుల జీవితం, శారదా రామకృష్ణుల దివ్య దాంపత్యానికి, రామకృష్ణ సంఘ మనుగడకు, లోక కళ్యాణానికి శారదాదేవి యొక్క పవిత్రతయే పట్టుగొమ్మ. సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తో, శక్తితో కలిసి ఉన్నప్పుడే శివుడు, శక్తి లేని శివుడు శివసమానుడు అంటారు శంకర భగవత్పాదులు. కనుక అవతార పురుషులెప్పుడూ శక్తితో కలిసి వస్తారు. శారదాదేవిని ఉద్దేశించి శ్రీరామకృష్ణులు అనేవారు, ఆమె నా శక్తి. ఆదిలక్ష్మీనారాయణులు పొందుగ పార్వతి పరమేశ్వరులు, ఆదిలక్ష్మీనారాయణులు పొందుగ పార్వతి పరమేశ్వరులు, సీతారాములు రాధాకృష్ణులు, సీతారాములు రాధాకృష్ణులు వెలసిరి శారద రామకృష్ణులై, వెలసిరి శారద రామకృష్ణులై అని నేడు భక్తులు పారవస్యంతో పాడుకుంటూ ఉన్నట్లు ఆ పురాణ దంపతులే శ్రీ శారదా రామకృష్ణులు. అదే నిజం కాకపోతే 3 ఏళ్ల శారదను ఎవరే నీ కాబోయే భర్త అని అడిగితే అంతమందిలోనూ ముక్కు ముఖం తెలియని గదాయిని చూపించిందట. అంతకన్నా విడ్డూరం శ్రీరామకృష్ణుని ప్రవర్తన. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని తల్లి, సోదరుడు కన్య కోసం రహస్యంగా వెతుకుతుంటే ఎలా గ్రహించాడో ఏమో రామకృష్ణులు వారితో అక్కడ ఇక్కడ ఎందుకు వెతుకుతారు? జయరాంబాటి గ్రామంలో ఫలానా వారింట నా కోసం ఒక కన్య నిశ్చయింపబడి ఉంది, ప్రయత్నించండి అన్నాడు. ఇదే దైవ నిర్ణయం. కామదహనమైన తరువాత శివపార్వతుల కళ్యాణమని వారి నిష్కలంక దాంపత్యం గూర్చి విన్నాం పురాణాల్లో. అది సత్యమేనని తిరిగి మన కాలంలో నిరూపించారు శారదా రామకృష్ణులు. లోక కళ్యాణమే వారి కళ్యాణం. సాధనా సమాధుల్లో సదా ఆనందపరవశుడై మునిగే శ్రీరామకృష్ణుని జీవితం ఎప్పుడూ ఆకాశంలో విహరిస్తూ ఎన్నడూ నేలను తాకని హోమపక్షి లాంటిది. ఆయనలోని త్యాగ వైరాగ్యాదులు అసామాన్యం. మనం మానవమాత్రులం.
ఆయన వైరాగ్యం కానీ చేసిన సాధనలు కానీ మనబోటి వారి వల్ల సాధ్యమా అన్న భావంతో ఏ ప్రయత్నమూ చేయకుండా చప్పబడిపోతారు జనం. కానీ శారదాదేవి జీవితం దానికి విభిన్నం, విలక్షణమైనదేను. మనలో ఒకరిగా ఉండి మనలాగే జీవిస్తూ అత్యుత్తమ ఆధ్యాత్మిక స్థితికి ఎదగగలిగిన శారదాదేవి జీవితం సామాన్య జనులకు కూడా మనము ఆ స్థితికి ఎదగగలం అనే ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. మనలను అనుగ్రహించడానికై నేలను తాకి నేలనే పవిత్రం చేసిన హోమపక్షిని శారదాదేవి, సౌలభ్యరూపిణి ఆమె. శ్రీ శారదాదేవి నిగూఢ వైభవాన్ని గూర్చి మరో వీడియోలో తెలుసుకుందాం.